మా తాడికొండ మండలం బండారుపల్లి గ్రామం మాది. వద్దినేని శివపార్వతి. నేను 2023 నుంచి వస్తున్నాను ఇక్కడికి. మాకు ₹1 కోటి అప్పు అయింది పొలం చేసి. ₹1 కోటి అప్పు అయితే ఇసాకయ్య గారు పితుర్ల ఆస్తి వచ్చి మీ అప్పు తీరిద్దన్నారు. మాకు పితుర్ల ఆస్తి ఏమీ రాదు కదా, మా అప్పు ఎట్ట తీరిద్ది అనుకున్నా నేను. మాకు ఒక ఎకరం ఉంది, 50 లక్షలకు అమ్మాము. అమ్మితే ఆ ఎకరం 50 లక్షలు 80 76 లక్షలు పెట్టి మా పితుర్ల ఆస్తి కొనుక్కున్నాం మేము. కొనుక్కుంటే 1,16,00,000 వచ్చింది. మా అప్పంతా తీరింది. ఇసాకయ్య గారు ఇచ్చిన వాక్యం నాకు ఫలించింది. మొన్న ఈ నెలలోనే బోరు కొత్తే 25 అడుగుల్లో మంచినీళ్ళు పడ్డాయి ఇంట్లో. మళ్ళీ మా అమ్మాయికి ఒక జాబ్ వచ్చింది. వస్తే దానిలో 50,000 శాలరీ. ఆ జాబ్ చేస్తుంటే వేరే వాళ్ళు 14 లక్షల ప్యాకేజీ సంవత్సరానికి రమ్మని ఫోన్ చేశారు. చేస్తే ఈ పాత కంపెనీ వాళ్ళు మేము పానీము, మా కాడ ఉండాల్సిందే 3 నెలలు అన్నారు. అప్పుడు వాళ్ళు వద్దన్నారు. వద్దంటే నేను పోయిన నెల ఇక్కడికి వచ్చినప్పుడు ఇసాకయ్య గారు మా అమ్మాయికి పోయిన జాబ్ తిరిగి రావాలి, వాళ్ళంతట వాళ్ళు పిలవాలి, వచ్చే నెలలో నేను వచ్చి ఇక్కడికి సాక్ష్యం చెప్పాలి అని నేను అనుకున్నాను. మేము ఆ 3 నెలలు అయిపోయే వారం రోజులు ఉందనగానే వద్దన్నోళ్లే నీకు జాబ్ ఇస్తాం రమ్మని పిలిచారు. ఆ జాబ్లో జాయిన్ అయింది. ఆ నెలలో శాలరీ పడ్డాయి. ఇవాళ స్పాన్సర్ చేశాను ఆ శాలరీని తీసుకొచ్చి. ఇసాకయ్య గారికి, దేవుడికి, అందరికీ వందనాలు. ఈ చిన్న సాక్ష్యం దేవుని దీవించును గాక.